ఫిలిప్ అంకుల్, మేము కావాలనే కొట్లాటకు వెళ్ళలేదు.
ముందు వాళ్ళే మమ్మల్ని కొట్టారు.
లేదురా, దీనంతటికీ నేనే కారణం. నేను అలా నేర్పించబట్టాగా మీరు ప్రతిసారి గొడవ కడుతున్నారు.
ఇలా మీలో మీరే గొడవ పడుతూ ఉంటే ఎటువంటి ప్రయోజనం లేదు. ఈ సమస్యకి ఏదో ఒక మార్గం చెప్పండి.
ఏందారా, ఆ చర్చి మైదానంలో గొయ్యి తవ్వి పెట్టమనండి రెండు కుటుంబాలకి.
మన పోలీసులు రాయొచ్చారు.
చూడండి, మీ అందరికీ ఓ విషయం చెప్తున్నాను. సమస్య చేయి దాటిపోయింది. త్వరలోనే కాంప్రమైజ్ చేసి తీరాలి. అదే అందరికీ మంచిది.
కాంప్రమైజ్కి వాళ్ళు ఒప్పుకునేలా లేరు. వీళ్ళు వాళ్ళకి దొరికారంటే కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో పడేస్తారు.
నేను అక్కడ విచారించినప్పుడు ఆ కాలనీలో ఉన్న ఒక అమ్మాయిని చూడ్డానికి వీడు స్టేజ్ వెనక్కి వెళ్ళినట్టు అక్కడి నుంచే ఈ సమస్య మొదలైందని అందరూ మాట్లాడుకుంటున్నారు.
రాబర్ట్ ఏం చెప్పాడు? ఆ అమ్మాయి రాబర్ట్ చాలా ఏళ్ళుగా ప్రేమించుకుంటున్నారు. ఆ అమ్మాయి వీడిని ప్రేమిస్తోంది. ఆ అమ్మాయిని కలవడానికి మేము అక్కడికి వెళ్ళాం.
నాన్నా, నేను మినీ ఒకరినొకరు
నీకు చివరిసారిగా చెప్తున్నాను, నువ్వెవరితో పడితే వాళ్లతో తిరిగి మన కుటుంబ గౌరవాన్ని పాడు చేస్తున్నావంటే నిన్ను ఊరికే వదలను రా.
ఆపమంటుంటే ఆపండి. దానికి నువ్వు ప్రాణాలతో ఉంటేనే కదా ప్రేమించగలవు. అక్కడి నుంచి ఒక సైన్యం బయలుదేరొస్తోంది. వాళ్ళు రాక్షసుల్లా నరికేస్తారు. అలాగే నువ్వు చేసినన్ని వాడి కాళ్ళు ఎరగొట్టావుగా, వాడికి ఏమైనా అయితే నీ పని అయిపోయినట్టే. బాబుగారు ఇలా రండి, మీకు మాట చెప్పాలి. అదేంటంటే మనిద్దరం వెళ్ళి ఆ జేసన్ని కలిసొద్దాం. నేను చెప్పినట్టు చేయి బావా. మనకు తెలిసిన వాళ్లతో మాట్లాడి త్వరలోనే ఈ సమస్యని పరిష్కరిద్దాం బావా. అది తప్ప వేరే మార్గం లేదు.
సరే.
దారివ్వండి. తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి. జేసా, అనుకోని విధంగా కొన్ని సంఘటనలు జరిగాయి. కానీ వాడి మీద తప్పుంది. పైగా మీరు చేసింది గొప్ప పనేం కాదుగా, నువ్వేగా వాడిని గొడవకు లాగావు. అందువల్ల మీ ఇద్దరి సమస్యని ఇక్కడే పరిష్కరిద్దాం. దానికి ఒక విషయాన్ని నీకు చెప్తాను.
ఆ పోరమ్మకి సపోర్ట్ చేస్తే ఇక్కడేం జరగదు.
ఎవర్రా నువ్వు? నిన్నేమైనా అడిగానా?
ఈయన తమ్ముడు సార్. ఒరే, నువ్వు నోరు మూసుకోరా.
తమ్ముడు జేసన్, నీకు జరిగిన దానికి నేనేమిచ్చినా సరే అది నీకు సరిపోదు. నన్ను క్షమించు. అందుకనే నా కొడుకునేమి చేయొద్దు.
అరే జేసా, నీకు నీ కుటుంబానికి ఏం కావాలో ఈయన చేస్తారు. అలాగే ఇక్కడెంత ఖర్చు అయిందో అది కూడా తీసుకో. కొట్టడం, నరకడం, గొడవలని స్టేషన్లో నీ మీద చాలా పెండింగ్ కేసులున్నాయి. నాకు అనిపిస్తే అన్నింటినీ మర్చిపోతాను. ఎందుకైనా మంచిది, ఆలోచించి చెప్పు.
ఇంకా ఏంటి ఆలోచించాలి? కుదరదని చెప్పు.
నువ్వు నోరు మూయ్.
అయితే మంచిదే చేశా. నువ్వు బాగా ఆలోచించుకుని నాకు సమాధానం చెప్పు. లేదు అదంతా కుదరదంటే మనం అప్పుడప్పుడు కలవాల్సి ఉంటుంది. బావా.
జేసన్.
బావా, వాడిని వేరే ఊరుకు పంపించాలి. ఇక్కడుంటే గొడవల మీద గొడవలు వస్తాయి. వాడిని
నీ కొడుకుల్ని ఎక్కడ దాచించినా వాళ్ళని మేము చంపుతాం రా.
ఏమయ్యా, వీళ్ళని వెళ్ళగొట్టు.
మమ్మల్ని ఇలా చేసి వాడు ఎక్కడికి వెళ్ళి ప్రశాంతంగా బతకలేడు. వాడిని నరికి పాడేయకుండా ఊరుకో. వినపడిందా? నీ కొడుకు ప్రాణాలు నా చేతిలో పోతాయి, చూస్తావా?
అన్నయ్య, నువ్వేం చెప్పినా సరే నా కొడుకును పంపించడానికి నేను ఒప్పుకోను.
చూడమ్మా, ఇక్కడిప్పుడు పరిస్థితులేం బాలేవు. ఇప్పుడు వాడిని పంపిస్తేనే మంచిది. అలా కాదు, నాకొక కొడుకు చాలనుకుంటే వాడిని ఇక్కడే ఉండనివ్వు. నా మాట వినమ్మా, నువ్వు కాస్త ఏడవకుండా ఉండు. బెంగళూరులో ఉన్న మెర్సీ వాళ్ళన్నకు నేను కాల్ చేసి అన్ని విషయాలు చెప్పేశాను. కొన్ని రోజులు ఇక్కడ ఉండకుండా దూరంగా ఉండని, సమస్యలు సద్దుమనిగాక మనమే వెళ్ళి తీసుకొద్దాం. అంతా వాడి మంచికే.
టోనీ,
నాన్న,
నేను కోపంతో రాబర్ట్ మీద చెయ్యి చేసుకున్నాను. తరువాత నిన్ను నోటికొచ్చినట్టు నేను తిట్టాను. ఇవేం మనసులో పెట్టుకోకు.
అవన్నీ ఏమన్నా నాన్న?
నీ వల్ల, రాబర్ట్ వల్ల ఆ జేవియర్ జీవితం నాశనం అవుతుందని మీరు ఊహించలేదా? అతని వల్ల ఏ ప్రాబ్లమూ రాదు. ఎప్పుడు మీకు సపోర్టుగానే ఉంటాడు కదా. ఇకపై పాత పద్ధతులు మార్చుకో, వేరే ఏం లేదు. తర్వాత ఆంటోనీకి తోడుగా అతను ఒక్కడే ఉన్నాడు. మీ నాన్నేం చెప్తున్నాడో అర్థమైంది కదా?
తర్వాత ఏమైందన్నా?
తర్వాత ఏంటి, రాబర్ట్ వెళ్ళిపోయిన తర్వాత టోనీ సేవేరు సైలెంట్ అయిపోయారా. ఆ రోజు కార్నివాల్లో జరిగిన గొడవని ఇప్పటికీ జనం మర్చిపోలేదు. తలుచుకుంటేనే భయం వేస్తుంది.